హాయ్ హలో అని అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుగా ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చేశాను. ప్రస్తుతానికి అయితే ఇక్కడైతే ఎనిమిది ఆవులు అయితే సేలింగ్ ఉన్నాయి. దీంట్లో ధరలు వచ్చేసి జస్ట్ 55 వేల నుండి 85 వేల వరకే. దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 55 వేలదేమో మినిమం మనకైతే 6 లీటర్ల నుండి 7 లీటర్ల మధ్యలో అయితే ఇవ్వవచ్చు. ఇప్పుడు 85 అయితే మనకైతే పూటకు 10 నుండి పూటకు 10, 7, 8, 9, 10 అన్నీ మధ్యలో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ వీడియో చివరి దాకా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. మీకు ఒకసారి ఆవులను చూపిస్తాను. ఈ అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కందుకూరు, విలేజ్ నేదునూరన. ఒకసారి మీకు ఆవులను చూపిస్తాను, చూడండి అన్న. చూసుకోవచ్చానా? ఇది వచ్చేసి ఫస్ట్ దన. ఇప్పుడు ఏంటంటే సెకండ్ లాక్టేషన్ ఇది. మినిమం మనకైతే 8 లీటర్ల దగ్గర ఇవ్వవచ్చు. దీని ధర వచ్చేసి వాళ్ళైతే 85 వేలు చెప్తున్నారు. మాట్లాడితే బార్గెనింగ్ అనేది ఒకటి ఉంది. చూసుకో, మంచిగా ఉంది. ఇదైతే మనకు రెడ్ అండ్ వైట్ మిక్సింగ్లో ఉంది ఆవు వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఆ నెంబర్కి కాల్ చేసి అయితే కనుక్కోండి. చూసుకోవచ్చు ఆవు ఒకసారి మీరు. మీకు సెకండ్ ఆవు అయితే ఒకసారి చూపిస్తాను, చూడండి. దీని ధర వచ్చేసి వీళ్ళైతే 85 వేలు చెప్తున్నారు. మాట్లాడితే అటు ఇటు అవుతుంది. ఇక బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీకు నెక్స్ట్ ఆవు అయితే ఒకసారి చూపిస్తాను, చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ దన. దీని ధర కూడా మనకు 85,000 అయితే చెప్తున్నారు. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. మీకు దీని అండర్ క్వాలిటీ ఒకసారి చూపిస్తాను, చూడండి. చూసుకోవచ్చు అన్న దీని అండర్ క్వాలిటీ. ఇంకా మనకైతే ఇంకా 12 టు 15 డేస్ అయితే టైం ఉండవచ్చు. రెండు ఈననైనా ఈ ఆవులు ఇచ్చేసి. చూసుకోవద్దు. దీనికైతే మనకైతే 7, 8 మీద ఇవ్వచ్చు పూటకు వచ్చేసి మనకైతే ఎంత మెయింటైన్ చేసినా. మీకు నెక్స్ట్ ఆవు అయితే చూపించి చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవనా ఇది. దీనికైతే జర 15 డేస్ అయితే టైం ఉంది. ఒకసారి దీని అండర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. దీని ధర వచ్చేసి కూడా వాళ్ళైతే 85 వేలు చెప్తున్నారు. దీనికైతే 10 10 లీటర్స్ అయితే చెప్పారు రైతు అయితే మనకు. చూసుకోవచ్చు, మంచిగా ఉంది. ఇప్పుడు ఏంటంటే థర్డ్ లాక్టేషన్, సెకండ్ లేదా థర్డ్ లాక్టేషన్ అంట. మీకు ఇంకో నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను, చూడండి. దీనికి వచ్చేసి 65 వేలు చెప్పారన్న. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందట. చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంతే థర్డ్ లేదా ఫోర్త్ లాక్టేషన్ అయితే ఉంటుంది ఇది. దీని దగ్గర మినిమం అయితే పూటకు 5 నుండి 6 లీటర్లు అయితే మధ్యలో పెట్టుకోవచ్చు పాలు వచ్చేసి. మీరు చూసుకోవచ్చు ఆవుకు ఒకసారి. ఇదైతే మన జెర్సీలో ఉందన్న ఆవు వచ్చేసి. దీని అండర్ క్వాలిటీ ఒకసారి చూసుకోవచ్చు మీరు. ఇంకా వారం 15 రోజులు అయితే ఉంది దీనికంటే టైము. వారం రోజుల లోపల ఇంత అని చెప్పారు. మీకు ఇంకో నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను, చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవానా ఇది. ఇప్పుడే ఇది జున్నుపాల మీద ఉందంట. పూటకు మనకైతే 6-6 లీటర్లు అయితే ఇస్తుందంట. మీరు రెండు పూటలు ఈడు ఉండి చెకప్ చేయించుకోవచ్చా అంట. చూసుకోవచ్చు. 75 వేలు చెప్తున్నారన్న. మాట్లాడితే అటో ఇటో అవుతుంది బేరం వచ్చేసి. మినిమం ఇది మనకైతే 8 దాకా అయితే ఇవ్వవచ్చు. థర్డ్ లాక్టేషన్ ఉంది. చూసుకో దీన్ని అండర్ క్వాలిటీ ఒకసారి మీరు. ఈయన 3 రోజులు అవుతుందంట. జున్నుపాల మీదనే ఉందంట. 6, 6.5 ఇస్తుందంట పూటకు వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే. మీకు నెక్స్ట్ ఆవు అయితే చెప్తాను, చూడండి, చూపిస్తాను. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవనా. మంచి సైజులో ఉంది ఆవు వచ్చేసి. ఇంకా ఇది నిన్న మార్నింగ్ ఈనిందంట. ఇప్పుడు ఈనినప్పుడు అయితే పూటకి 8 ఇచ్చిందంట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే 5-5 లీటర్ల మీద ఉంది. ఇప్పుడు ఈ పిండితే మూడో పూట దీనికి వచ్చేసి. దీని కూడా జునుపాల మీద ఉంది. మంచిగా ఉందన్న ఆవు వచ్చేసి. ఇది థర్డ్ లాక్టివేషన్ లేదా ఫోర్త్ లాక్టివేషన్ మీద ఉంది ఆవు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ నెంబర్ కాల్ చేయండి. ఈ ఆవు కూడా మీరు మంచిగా ఉంది, బేరం చేసుకోవచ్చు. దీని దగ్గర కూడా 8 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అన్న మీరు. మీరు దీని అండర్ క్వాలిటీ ఒకసారి చూపిస్తాను చూడండి. హే, చూసుకోవచ్చు అన్న, దీని అండర్ క్వాలిటీ మంచిగా ఉంది. మీకు ఇంకో నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి 55,000 చెప్తున్నారా, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందంట. చూసుకోవచ్చు, మంచి తక్కువ ధరలో ఉంది. మనకు మినిమం ఇదైతే 5, 5.5, మంచి మెయింటైన్ చేస్తే 5 మీద వెళ్ళవచ్చు అన్న. మినిమం 5 5 అయితే వెళ్ళవచ్చు రోజు మీద. ఓ పూటకు వచ్చేసి రోజుకు 10 లీటర్లు ఇవ్వవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఈ ఫామ్కి విజిట్ కండి. ఇంకో ఆవు అయితే ఉంది, చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టివేషన్, నాలుగు వందల మీద ఉంది. 75,000 చెప్తారు, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. మంచిగా ఉందన్న ఇది వచ్చేసి తరపు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఫామ్కి విజిట్ కానీ. మినిమం మనకైతే పూటకు 5 నుండి 6 లీటర్ మధ్యలో అయితే ఇవ్వచ్చు. ఫస్ట్ ఈత కన్నా చూసుకోవచ్చు. తరపు వచ్చేసి జెర్సీ ఉందన్న, ప్యూర్ జెర్సీ ఉంది ఇది. మరోసారి ఈ అడ్రస్ తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్.